Pushpa two premiere show సందర్భంగా చోటు చేసుకున్న తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందిన సంగతి తెలిసిందే. ఇదే ఘటనలో తీవ్రంగా గాయపడ్డ ఆమె కుమారుడు హైదరాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ ఘటనపై నటి Niharika Konidela తొలిసారిగా స్పందించింది. ఇలాంటి ఘటనలు ఎవరి ప్రమేయం లేకుండానే జరిగిపోతుంటాయని Niharika చెప్పారు. మహిళ చనిపోయిన విషయం తెలిసి ఎంతో బాధపడ్డానని అన్నారు. అందరి మద్దతుతో బన్నీ ఆ బాధ నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడని చెప్పారు. తన లేటెస్ట్ మూవీ madras kaaran ప్రమోషన్స్లో భాగంగా మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. వృత్తిపరమైన, వ్యక్తిగత జీవితాలకు సంబంధించి కుటుంబ సభ్యుల సూచనలు, సలహాలు తీసుకుంటుంటానని Niharika చెప్పారు. కథల ఎంపికలో గందరగోళానికి గురైనప్పుడు అన్న varun tej సంప్రదిస్తానని తెలిపారు. ram charan అన్నతో ఎంతో సరదాగా ఉంటానని చెప్పారు. లుక్స్ విషయంలో allu arjun ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారని తెలిపారు. మూవీ మూవీకి బన్నీ స్టైల్ మారుస్తుంటారని చెప్పారు. ఇది కాక Niharika హీరోయిన్గా నటించిన madras kaaran సినిమా ఈ నెల పదిన రిలీజ్ అవ్వనుంది.